అద్దమలే వాకిలు ఉడిచి పగడమలే పాంతల్లి ముత్యాలంటే ముగ్గులు వేసి వంటశాలలో అన్నం వండి అత్త మామలకు చేసుకున్న భర్తకు బావమరదలు ఉన్న ఆడబిడ్డలు ఉన్న అందరినీ అరుచుకుంటది, సుఖో సంతోషంగా ఉంటది కదా.
అవునా? మరి ఆడపిల్ల చేసే పనులు చెప్పావు, మరి నా కుమారుడు ఎలాంటి పనులు చేస్తాడో చెప్పాలా?
అంతే. మరి నీ కొడుకే పని చేస్తాడు?
ఎలాంటి పనులు అంటే పొద్దుగాల ఉదయములేసి తలవార తానమాడి సందడి వడంగా పుస్తకాలు వడంగా చేతులు పట్టుకొని పాఠశాలకు వడంగా వెళ్ళిపోయి పలకా బల్పం వడంగా పట్టుకొని వెళ్ళిపోయి పాఠశాలలో చదువు చేత్రాలు విద్యాబుద్ధులు బాగా గొప్పగా నేర్చుకొని ఇంటి వద్దకు వస్తాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పెళ్ళైనంగా అమ్మాయి వడగా నా కుమారుడు ఒక పతిక కట్టాడు.
ఆ ఏమని?
ఎలాంటి పతిక అంటే అమ్మాయి వడంగా పొద్దున ఉదయంబులేసి అన్ని పనులు చెయ్యంగను అమ్మాయి నరని కొప్పడంగా జుట్టు చేతబట్టి పొద్దున 25 దెబ్బలు మాపున 25 దెబ్బలు కొడతాడని నా కుమారుడు పతిక కట్టాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ పతిక నీకు నచ్చి కుమార్తెనిస్తే నా కుమారుడు చేసుకుంటాడు.
అరే నీ పేరేమంటివిరా?
అయ్యా, నా పేరు గాంధర్వ మహారాజు అంటారు.
నీ కొడుకు పేరు, నీ కొడుకు గారికి పేరేంది?
మా కొడుకు పేరు నవబాల మహారాజు.
నీకైనా సిగ్గున్నదిరా? నీకేమన్నా సభ ఉన్నదా? అరే కుర్చీ మీద లేరా, కుర్చీ మీద దిగు. లే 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 బోసిడికే, లే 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 బోసిడికే.
లేచినా లేచినా లేచినా.
బండ మెడ గట్టి బాయిలేసినట్టుగా నా బిడ్డ ఏ తప్పు తప్పకుండా కానీ పొద్దున 20 దెబ్బలు, మాపున 20 దెబ్బలు, రోజు గంటికి 50 దెబ్బలు కొడతాడు నా కొడుకు. సిగ్గు.
ఆగాలి ఆగాలి, నువ్వు ఇయ్యకుండా మంచిది, నువ్వు ఇయ్యకుండా మంచిది. ఆగండి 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 అయ్యా, ఆగండి. మీరు ఇయ్యకుండా మంచిది, మీరు ఇయ్యకుండా మంచిదే. పోతాం పోతాం, మేము పోతాం. మీరు ఇయ్యకుండా మంచిదే, మీరు ఇయ్యకుండా మంచిదే, మేము పోతాం.
మళ్ళా గిట్ట మా ఊరికి వస్తావా?
మీ ఊరికి రాము, మీ ఊరికి రాము, ఇక మేము పోతాం, మేము పోతాం, మేము పోతాం.
అరే ఎల్లురా లంజా కొడుక, ఏమో కబుడికి వచ్చిండ్రా? తలుపు ఎత్తానా? అబ్బో నా బిడ్డని బాయిల వరస వాడానంట. ఈ పాప నా దేవుడికి ఇట్లా చూడాలి.
ఎంత పని అయిపోయాను, ఇక్కడికి వడంగా చేరుకున్నాను. రాజు కూర్చోమని కుర్చీలేశాడు, తాగమని మంచి జలములు ఇచ్చాడు. అమ్మాయిని ఇస్తానని నా కుమార్తె సూర్యునికి చంద్రునికి వడి వంక ఉంటుందిగా, అంతకు వడంగా వడి వంక లేని అమ్మాయి వడగా మా గొప్ప రాజులు వచ్చిరంటే నాకు సంతోషం అని కూర్చోమని కుర్చేసి ఇస్తానని వడంగా కట్టాలు బిడ్డ అన్ని మొత్తం అయిపోయాయి. అయిపోయినాక కూడా ఒక్క పత్రిక కట్టాడు నా కొడుకు అంటే. అయ్యో కొడుకా చూడ చక్కని రాజు దగ్గరికి వచ్చి నేను దెబ్బలు తినే కాలం అయ్యాది కొడుక. ఎంత మోసము ఎటులాయే ఎటులానే నాకు తెలియపాయే. ఆ రాజుతోటి దెబ్బలయ్యా నేనంటా తిన్నానురా.
రామ రామ రాఘవ రామ
ఆ రాజు వడంగా గాంధర్వ మహారాజు కొడుకు చేసిన పత్రికను వడంగా వేడ్చుకుంటూ వేడ్చుకుంటూ ఆ రాజ్యాన్ని విడిచిపెట్టి ఇక్కడికి దగ్గర వడంగా పరగనా 12 ఆమెడ భూపతాపురి పట్టవడంగా చేరుకున్నాను.
భూపతాపురి పట్టణం వచ్చారు. భూపత మహారాజు
రారాజు వడంగా భూపత మహారాజు ఇక్కడ కూడా అడిగి చూస్తారని రాజు దగ్గర వడంగా చేరుకున్నాను.
ఇక్కడ కూడా అడుగుతాను.
రాజా, ఇది నీకే వందనములు కదా.
ఇంత గొప్ప రాజు వచ్చాడే మహారాజా, కూర్చోని కుర్చీల పైన నీకు మంచినీళ్ళు ఇస్తా, మంచినీళ్ళు ఇస్తా, సాయం ఇస్తా, నీకు కూర్చోబోతా సారు సాయ సాయ.
ఏయ్ చాయ్ మహారాజు కాబట్టి మహారాజుకి వచ్చే ముచ్చటే రావాలి.
నేను గట్టినే మాట్లాడుతున్నా, నా ధర్మ నాకు నీతి మాటలు తప్ప బూతు మాటలు అసలే రావు.
అవును, ఇక్కడికి వడంగా చేరుకున్నాను కానీ ఆ రాజు చేసినట్టే మేర్వాణం ఈ రాజు చేస్తున్నాడు.
అయ్యా కుర్చీల మీద కూర్చుని పెట్టిన.
కూర్చోమ్మని కుర్చేశాడు, తాగోని మంచినీళ్ళు ఇచ్చాడు. కానీ ఏం చేస్తాడో లాస్ట్ తెలియదా ఆయన.
ఏమో
మహారాజా,
ఎవరు నీది? ఏ రాజ్యం నీది? నీ పేరు ఏమిటిది? నీ భార్య పేరు ఏమిటిది? నువ్వు వచ్చిన పని ఏమిటిది?
అవునా, నేను వడంగా గాంధర్వపురి పట్టణం వడంగా పరిపాలనించేది. నా పేరు వడంగా గాంధర్వ మహారాజు. నా కులసతి అయినా కానీ ప్రేమలమ్మ. లేక లేక వడంగా ఒక కుమారుడు. నా కుమారుని పేరు వడంగా నవబాల మహారాజు. మరి నా కొడుకు ఎదిగి ఎప్పుడు వచ్చాయి, పెళ్లిడికి వచ్చాడు నా కుమారుడు. నీ దగ్గర వడంగా కుమార్తె ఉన్నదని జాడ తెలిసాది. అందుకనే నా కుమారుడికి ఇష్టము కావచ్చు అని నీ వద్ద కూడా చేరుకున్నాను.
మహారాజా, నువ్వు ఎంత ప్రేమతోనే వచ్చినావంటే నీ మాట నేను కాదంటానా? నా బిడ్డని నీ కొరకే ఇచ్చి పెళ్లి చేస్తా, ఏం బాధపడకు.
అవునా అవునా అవునా, మరి నీ కుమార్తె ఎలాంటి పనులు చేస్తాది?
నా బిడ్డ చేసే పనులా చదువులు చిత్రాలు విద్యల బుద్ధులు గొప్పగా నేర్చాలి.
ఆ ఆ
మరి నా బిడ్డ మాత్రం అయితే పొద్దున్న దిమ్ములేసి అద్దమలే వాకి ఉడిచి పగడమలే పాము తల్లి ముత్యాలని ముగ్గులు వేసి వంటశాలల అన్నమండి అత్తమామలకు పెడతాది, చేసుకున్న భర్త పెడతాది, అత్తమామల పాదసేవ భర్త పాదసేవ చేస్తాది. ఇటువంటి సత్యమనే పనులు చేస్తుంది నా బిడ్డ.
మరి నీ బిడ్డ నీ కొడుకు ఏం పని చేస్తాడే?
నా కొడుకు వడంగా పొద్దున ఉదయం లేసి తలవార తాను ఆడి పలక బల్ప వడంగా చేత పట్టుకొని పాఠశాల కూడా వెళ్ళిపోయి పలక చదువు చేత్రాలు విద్యాబుద్ధులు గొప్పగా నేర్చుకొని ఇంటికి వస్తాడు.
నేర్చుకొని
అంతే.
అచ్చి పని పని నీకైనా కట్నాలు కావన్నా? నువ్వేం బాధపడకు, నా ఆస్తులన్నీ నా బిడ్డకే, నా అల్లుడికే.
ఏ ఏ ఆస్తులు నువ్వు రాజువేనా ఇంతకు?
నా ఆస్తులు అంతాస్తులు ఎంతైనా పర్వాలేదు నా బిడ్డకి.
నీకు ఒక్కదే బిడ్డ, నాకు ఒక్కడే కొడుకు. ఈ ఆస్తులన్నీ అలా కాకపోతే నువ్వు తింటావా నేను తింటానా?
అది ఏం బాధపడకు, నీకు బండి పెట్టాలన్నా బండి పెడతా, మరి నీకు గుర్రం పెట్టాలన్నా గుర్రం పెడతా, నీకు ఎంత ఇవాను పెట్టాలన్నా పెడతా, నువ్వు బాధపడకు, ఉన్నాయంతా నా బిడ్డకు నా అల్లునికే ఇస్తా.
అవును.
నాకు ఒకటే బిడ్డ.
మరి ఇవాళ ఏ వారము? సోమవారము. సోమవారం కాబట్టి మళ్ళొచ్చే సోమవారం పెళ్లి.
ఏమిటిది?
మళ్ళొచ్చే సోమవారం పెళ్లి.
అత్త సమానం పోయిందా?
సరే, నీ కొడుకు
ఇప్పుడు నీ కొడుకు చేసే పనులు ఎటువంటి?
చెప్పండి.
చదువుకొని అట్టుగానే అత్తనే అయిపోతుందా? బుక్కల పువ్వ పుణ్యానికి వస్తుందా? చేసే పనులు నౌకరి.
నౌకరు చేయాలి కదా,
నీ కొడుకు ఏం జాబ్ వచ్చింది?
ఇంజనీర్ నౌకరా బాబా?
బావి పని చేస్తాండా? నీకేమన్నా గవర్నమెంట్ జాబ్ చేస్తాండా?
అవును,
మరి నీ కొడుకు చేసే జాబు చెప్పవా నాకు? నాకున్న ఆస్తులు మొత్తం నా బిడ్డ వస్తానన్నా కాబట్టి నీ కొడుకు చేసే జాబులు నాకు కావద్దా?
నియమే
ఏ నా కుమారుడికి జాబ్ వచ్చింది కానీ ఇక పోతాడు, రేపో మాపో జాయిన్ అవుతాడు.
అంతే.
జాబ్ వచ్చిందా?
వచ్చింది.
అయితే మంచివాడే, అయితే మంచివాడే. అయ్యా నేను కట్నం మాట్లాడతా, అన్ని ఇస్తా, నా అల్లుడికి జాబ్ వస్తుంది, నా బిడ్డ టీచర్ అవుతుంది, ఏం పర్వాలేదు.
అయ్యో, ఇప్పుడు నా కుమారుడు ఏమని చెప్పాడు? బాబు నేను కట్టిన పతిక ఆ రాజుతో చెప్పండి, వాళ్ళకు నచ్చితేనే సరే, లేకపోతే ఆ అద్దంటే చెప్పడాక రాండి అని చెప్పాడు. మరి చెప్తేనే ఒక బాధ, చెప్పబోతేనే ఒక బాధ. చెప్తేనేమో ఈపులు చెక్కలైతాయి, చెప్పబోతేనే నా కుమారుడు నువ్వు ఎందుకు చెప్పలే అక్కడ లొల్లి పెడతాడు.
అక్కడ కొడతారు.
చెప్పినా బాధే, చెప్పకున్నా బాధ, ఎట్లయినా చెప్పే చూడాలి.
అవునయ్యా, చెప్పుము.
ఎందుకు నీకేమైనా బీడిగా గూరు కావన్నా?
రాజా ఏ బీరి బీరి
ఏయ్ బీడి కావన్నా?
చెప్పు, ఎందుకు
మేము
నీకు గోసికోటు కావన్నా?
డౌట్ పడతారు మరి?
ఏ
దగ్గరనే ఉన్నది బాబా, నువ్వు బాధపడకు, నువ్వు రంది పడకు, నిన్ను ఎట్లా తిరిగి రెండు పుల్లు బాటలు అంటే ఇప్పుడు తెప్పిస్తా.
బాబా బాధ
అవునా, ఇదేనా?
నీకు బాధపడకు బాబా, నువ్వు బాధపడకు, మనం ఇద్దరం ఇయ్యప్పులమా.
ఇక ఒక ముచ్చట నా కుమారుడు ఇచ్చిన కాడ పుచ్చుకున్న కాడ మాట దాయద్దు.
అంతే.
నా కుమారుడు ఒక పత్రిక కట్టాడు.
ఏమని అంటే కొడుకు పుట్టాలని కట్టిండా, బిడ్డ పుట్టాలని పుట్టిండా?
ఎలాంటి పత్రిక అంటే
ఎట్లా కట్టిండో?
ఏ కాదు, ఎలాంటి పత్రిక అంటే నేను చేసుకున్న భార్య ఎలా ఉండాలంటేను పొద్దున ఉదయం లేసి శుద్ధికట్ట చేతబట్టి అద్దమూలే ఆకిలి ఉడవాలి, ముచ్చములే ముగ్గులు వేయాలి, పగడమూలే పాన్పు చల్లాలి, అన్ని పనులు చెయ్యంగా కూడా
చెయ్యగా
అమ్మాయి నరడి గొప్పడిగా జుట్టు చేత పట్టి పొద్దున 25 దెబ్బలు, మాపున 25 దెబ్బలు కొడతానని నా కొడుకు అలాంటి పత్రిక కట్టినాడు. అలాంటి దెబ్బలు తినే అమ్మాయి అయితేనే చేసుకొని రాండి, లేకపోతే అద్దు బాపు అని చెప్పాడు.
ఏయ్, లేరా, లేరా, లే, లే, ఓ పిడికా. ఎవరది ఇది?